పూర్ ప్లానింగ్, ఫ్యాన్స్ హర్ట్. ముఖ్యంగా బడా సినిమాలు చేస్తూ స్టార్ కాంబినేషన్స్ ని సెట్ చేస్తూ సినిమాలు చేస్తున్న people media factory star fans ని తీవ్రంగా హర్ట్ చేస్తుంది. స్టార్ సినిమా అంటే ఆడియన్స్ లో ఉండే అంచనాలు తెలిసిందే. ముఖ్యంగా పాన్ ఇండియా వైడ్ గా రిలీజ్ అవుతున్న సినిమాల విషయంలో చాలా ఆసక్తిగా ఉంటారు. సినిమా మొదలైనప్పటి నుంచి రిలీజ్ వరకు ప్రతి అప్డేట్ ఫ్యాన్స్ ని ఖుషి చేస్తుంది. అయితే కొన్ని ప్రొడక్షన్ స్టార్ సినిమాలను మొదలుపెట్టే ముందే ప్రమోషన్స్ కి సంబంధించిన విషయాలను కూడా ప్లాన్ చేస్తుంటారు. ఎందుకంటే స్టార్ ఫ్యాన్స్ సినిమా రిలీజ్ ఎప్పుడన్న దానికన్నా ప్రాజెక్ట్ నుంచి అప్డేట్స్ వస్తున్నాయా లేదా అన్నదే కాలిక్యులేట్ చేస్తారు. ఈ క్రమంలో కొన్ని నిర్మాణ సంస్థలు ఇలాంటివి ముందే ప్లాన్ చేస్తుంటే మరికొన్ని నిర్మాణ సంస్థలు మాత్రం ఫెయిల్ అవుతున్నాయి. ముఖ్యంగా బడా సినిమాలు చేస్తూ స్టార్ కాంబినేషన్స్ ని సెట్ చేస్తూ సినిమాలు చేస్తున్న people media factory star fans ని తీవ్రంగా హర్ట్ చేస్తుంది. ఈ ప్రొడక్షన్లో సినిమాలు మంచి కాంబినేషన్స్ లో సెట్ చేసుకున్నారు. కానీ వాటి అప్డేట్స్ ని మాత్రం గాలికి వదిలేశారు. రెబల్ స్టార్ ప్రభాస్ మారుతి కాంబినేషన్లో వస్తున్న రాజా సాబ్ మొదలై దాదాపు 2 ఏళ్లు కావస్తుంది. సినిమా నుంచి ఇప్పటివరకు ప్రభాస్ మోషన్ పోస్టర్ తప్ప మరో కంటెంట్ రాలేదు. ముఖ్యంగా బడా సినిమాలు చేస్తూ స్టార్ కాంబినేషన్స్ ని సెట్ చేస్తూ సినిమాలు చేస్తున్న people media factory star fans ని తీవ్రంగా హర్ట్ చేస్తుంది. ఈ ప్రొడక్షన్లో సినిమాలు మంచి కాంబినేషన్స్ లో సెట్ చేసుకున్నారు. కానీ వాటి అప్డేట్స్ ని మాత్రం గాలికి వదిలేశారు. రెబల్ స్టార్ ప్రభాస్ మారుతి కాంబినేషన్లో వస్తున్న రాజా సాబ్ మొదలై దాదాపు 2 ఏళ్లు కావస్తుంది. సినిమా నుంచి ఇప్పటివరకు ప్రభాస్ మోషన్ పోస్టర్ తప్ప మరో కంటెంట్ రాలేదు. ప్యాషనేట్ నిర్మాతగా టీజీ విశ్వప్రసాద్ సినిమాల ఫలితాలతో సంబంధం లేకుండా భారీ ప్రాజెక్టులు చేస్తున్నారు. కానీ వాటిని సరైన టైంలో పూర్తి చేయకపోవడమే కాదు, ఫ్యాన్స్ కి సరైన అప్డేట్స్ ఇవ్వడంలో కూడా విఫలమవుతున్నారు. మరి ఈ విషయంలో నిర్మాణ సంస్థ ఇక మీదట నుండైనా జాగ్రత్త వహిస్తే మంచిది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ రాజా సాబ్ మాత్రమే కాదు, తేజ సజ్జాతో మిరాయ్ అంటూ మరో భారీ ప్రాజెక్ట్ కూడా చేస్తుంది. ఆ సినిమా గురించి కూడా అసలు ఎలాంటి అప్డేట్స్ రావట్లేదు. Darling, pan India rebel star Prabhas ప్రస్తుతం రాజాసాబ్, ఫౌజీ చిత్రాలతో బిజీగా ఉన్నాడు. ఈ రెండింటి తర్వాత స్పిరిట్ త్వరలోనే పట్టాలెక్కబోతోంది. ఈ 3 సినిమాల తర్వాత కల్కి, సలార్ 2 పూర్తి చేయాల్సి ఉంది. ఈ 5 సినిమాలకే ఎక్కువ సమయం పడుతోంది. తర్వాత సినిమా ఏమిటనేది ఇంకా స్పష్టత రాలేదు. హోంబలే ఫిలిమ్స్తో వరుసగా 3 చిత్రాలు చేసేలా ఒప్పందం కుదుర్చుకున్నాడు. ప్రభాస్ తన కెరీర్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాలు చేశారు. అలాగే మరెన్నో బ్లాక్ బస్టర్ సినిమాలను కూడా వదిలేశాడు. కొన్ని కథలు నచ్చక, మరికొన్నిసార్లు డేట్లు ఖాళీ లేక వేరే సినిమాలు చేస్తుండటంతో చేయడానికి వీలుపడలేదు. దీంతో ఆ సినిమాలన్నీ వేరే హీరోలతో తెరకెక్కి సూపర్ హిట్ కొట్టాయి. మహేష్ బాబు సినీ జీవితాన్ని మలుపు తిప్పిన ఒక్కడు సినిమా ముందుగా ప్రభాస్ చేయాల్సింది. అయితే స్క్రిప్ట్ చాలా రిస్క్గా ఉందనిపించడంతో కృష్ణంరాజు, ప్రభాస్ దాన్ని వద్దనుకున్నారు. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.